యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. మా పాప వాళ్ళని ఇండియా వచ్చిన సంగతి మీకు తెలిసిందే కదండి. మా ఇంటికి రాగానే పాప వాళ్ళు మా ఇంటికి రాగానే బాగా అదురుబాటుగా చూసినప్పుడు చక్కగా గూడులా కనిపించిందండి. ఏంటా అని చూస్తే చిన్న పక్షి పిల్లండి. పక్షి 4 గుడ్లు పెట్టిందండి. ఇంకా మా మనవరాలు అయితే ఇంకా ఆ ఆకుల్ని వదిలిపెట్టేసి, ఆ చెట్టును వదిలిపెట్టేసి ఇంట్లోకి కూడా రావడం లేదండి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం రోజు చూసుకుంటానే ఉంది. ఎగిరి గంతులేస్తుంది. అమ్మ ఎంతవరకు వచ్చినాయి పిల్లలు, అమ్మమ్మ ఎంతవరకు వచ్చినాయి అనుకుంటా పాప చుట్టూరా తిరుగుతుందండి. ఎంత అసలు సంతోషాన్ని పట్టలేకపోతున్నాం బాబోయ్. పాపనైతేనే సంతోషం పట్టలేక చేతుల్లో తీసుకొని చూసుకొని నేను పట్టుకుంటా నేను పట్టుకుంటానని చాలా గొడవ చేసిందండి. ఎంత చక్కగా అల్లిందంటే ఆ పక్షి అదిని 2 ఆకులకి, మర్రి చెట్టు ఆకులండి ఇవి. మర్రి చెట్టు ఆకులకి ఎంతో చక్కగా అందంగా అల్లిందండి. ఆ అందమైన గూడులోని 4 పక్షి పిల్లల్ని పెట్టి ఒక పక్షి పిల్లని పొదిగిందండి ముందు. ఆ పక్షి పిల్ల రోజు రోజుకి కొంచెం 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 దినదిన ప్రవర్ధనమానే పెరుగుతూ ఉందండి. నోరు తెరిచి ఎలాగ ఆకలికి పాపం తల్లి కోసం ఎంత ఎదురు చూస్తుందో చూసారా. రోజు రోజుకి కొంచెం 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 పెరుగుతుందండి. అసలు చూస్తుంటేనే అసలు ఒళ్ళు గగురు పొడుస్తుందన్నమాట. ఇంత విచిత్రంగాను ఎంత ఆశ్చర్యంగాను దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటే అబ్బో మా ఇంట్లోనే చిన్న పసిపాప పుట్టిందా అన్నంత సంతోషంగా ఉన్నదండి రోజు చూస్తూ ఉంటేనే. రోజు చూసుకోవడం అందరి ఇంటిల్లిపాది మురిసిపోతూ ఉన్నామండి. చూసారా కొంచెం పెద్దదయ్యింది, కొంచెం వెంట్రుకలు అది కొంచెం లైట్గా వస్తున్నాయండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. తల్లి చక్కగా వచ్చి ఆహారం తీసుకొచ్చి తన పిల్లలకి స్వయంగా పెడతా ఉంది. ఆ చిత్రం చూస్తుంటే అసలు అలవి కానీ ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. ఎంత వింతగానో ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో చూసారా, ఎంత బాగుందో ఎంత ముద్దుగా ఉన్నదో పక్షి పిల్లదిని. రోజు దాన్ని చూసుకుంటానే ఉంటున్నామండి. కొంచెం వెంట్రుకలు అది కూడా వచ్చినాయి. ఒకటైతే ముందు పొదిగిందండి, చక్కగాను కొంచెం పెద్దదయ్యింది. మరి మిగతాదేమో ఒక గుడ్డుని పడేసిందండి కింద తల్లదిని. మరి పొదగలేకో ఏంటో తెలియదు. మిగతాయి అయితే 2 గుడ్లే మిగిలినాయండి లాస్ట్కి వచ్చేటప్పటికి. ఇంకా తర్వాత మళ్ళీ చూస్తే కింద కుండీలోని ఉంటే అది మళ్ళీ నేను తీసి చక్కగా గూడులో వేసానండి పక్షి పిల్లనదిని. ఇంతవరకు వచ్చిందండి పక్షి పిల్ల. మాకు ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలండి అందరికీ.